All available అన్నమాట.
అంటే మనకి దేశంలో ఏ ప్రాంతాలు కూడా వెళ్ళొచ్చు.
ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
సో స్పైస్ జెట్ అనేది ప్రధానమైన మన విమానయాన సంస్థ. త్రీపాల్ లాజిస్టిక్స్ మన cargo custodians, and Airports Authority, we are all Airports Authority of India. And మా దాంట్లో కూడా I class అని ఒక సంస్థ ఉంది, అది కూడా దానికి రిప్రజెంటేటివ్ మన అబ్రహాం లింకన్ గారు. So with this will start the cutting of cake. Three cheers to all these three parties. So Shivakumar.
Thank you sir, thank you so much.
చిన్న చిన్న, that is enough.
Sir, మీరు రెండు తినాలి. చిన్నది.
Sir, already మార్జిన్లో, డయాబెటిక్ మార్జిన్లో ఉన్నా.
అందుకే సార్ చిన్నది. అది మాకు సంతోషం కదా సార్, మీ వల్లనే ఇదంతా సాధ్యం కావాలి. And
hi, మన విజయవాడ ఎయిర్పోర్ట్ చుట్టూతా ఉన్న 200-300 కిలోమీటర్లలో ఉన్న ష్రింప్ సీడ్ తయారు చేసే వాళ్ళకి మంచి బంగారం లాంటి అవకాశం ఈ రోజు నుంచి మొదలవుతుంది. మన స్పైస్ జెట్ వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుని ఇక్కడి నుంచి డైరెక్ట్ కలకత్తాకి కార్గో ఫ్రైటర్ పంపించే సదుపాయం ఏర్పాటు చేశారు. ఇది చాలా మంది ష్రింప్ సీడ్ బై ట్రైన్ అలా పంపించుకునే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఇంకో గంటలో ఈ ష్రింప్ సీడ్ కలకత్తాకి చేరుకునే అది అవకాశం అన్నమాట. స్పైస్ జెట్ వాళ్ళు ముందుకొచ్చి అందరికీ ఉపయోగకరంగా ఉండేలాగా చాలా తక్కువ సమయంలో కలకత్తాకి చేర్చే ఒక బంగారం లాంటి సదుపాయం ఈ రోజు నుంచి మొదలవుతుంది. This is a very golden opportunity for shrimp seed growers who are growing shrimp seed, also trying to export it to various landlocked cities across India. Now, SpiceJet has taken an initiative. This is the first inaugural flight out going from Vijayawada to Calcutta today, carrying 15 tons of cargo. Thank you.